నెల్లూరు చింతారెడ్డిపాలెం యలమవారిదిన్నె ఆర్సీఎం చర్చిలో క్రిస్మస్ని పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కేక్ కట్ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
చెందినటువంటి బిడ్డలు ఆయన రాకను గ్రహిస్తారు, ఆయన రాకకై సిద్ధపడతారు. ఆయన వచ్చి రాగానే ఆయన అంగీకరిస్తారు. ఆయనతో పాటు తిరిగి ఆయన దగ్గరికి వెళ్తారు. Praise the Lord. హల్లెలూయా. మన జీవితాల్లో గొప్ప పెను మార్పులు తీసుకొని రావాలి. ప్రభుని అంగీకరించేటువంటి వారంగా మనం మార్చబడాలి. అదే దేవుని యొక్క అభిలాష. క్రిస్మస్ వేడుకలు కొనియాడుతున్నటువంటి మనందరం కూడా అంగీకరించేటువంటి, ఆయన స్వీకరించినటువంటి చాలా సంతోషం.
అన్నా, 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 వచ్చేయి వెనక్కి. అన్నా, వచ్చేయి వెనక్కి.
క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులోని యలమవారిదిన్నెలో ఉన్న ఈ యొక్క చర్చిని యాక్చువల్గా నేను, మాజీ మేయరు అజీజ్ గారు, ప్రస్తుతం వక్ఫ్ బోర్డు రాష్ట్ర చైర్మన్ గారు, మరియు మా డిప్యూటీ మేయర్, తర్వాత నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఈ చర్చిలో పాల్గొని వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది.
ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా ఆ యేసు ప్రభు ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండేటట్టుగా, సకల ఐశ్వర్యాలతో ఉండాలని యాక్చువల్గా ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రం తీసుకుంటే ఆర్థికంగా ఎంతో ఇబ్బందుల్లో ఉంది. గత ప్రభుత్వం చేసిన అవకతవకలకు రాష్ట్రం ఈరోజు ఆర్థికంగా అనేక ఇబ్బందుల్లో ఉంది. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రం కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడు కోలుకుంటుంది. అందువల్ల ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట తప్పకూడదని ఒక్కొక్కటి ఎలక్షన్స్ ముందు ఏది ఇచ్చామో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం, వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. అయితే త్వరలో ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది నుంచి కోలుకోవాలని ఈరోజు ఆ భగవంతుడు యేసు ప్రభుని కోరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క యేసు ప్రభువుని ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడేటట్టుగా చేయాలని కోరుకోవాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామో, ఈ ప్రెస్ మీట్ జరుగుతుందో, ఇది ఒకప్పుడు ఒక స్కూలు, ప్రైమరీ స్కూలు. అయితే ఈ స్కూల్ని గత ప్రభుత్వం దీన్ని క్లోజ్ చేసింది. ఇలా రాష్ట్రంలో అనేక స్కూల్స్ని క్లోజ్ చేయడం జరిగింది. 2014-19లో కూడా క్లోజ్ చేయాలని అధికారులు ప్రపోజల్ పెడితే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఊరుకోలే ముఖ్యమంత్రిగా. 2014-19లో అధికారులు ప్రపోజల్ పెట్టారు, ఇంతకంటే స్ట్రెంత్ తక్కువ నేను క్లోజ్ చేస్తా అంటే. కానీ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు యాక్సెప్ట్ చేయలే. లేదు, ప్రతి ఏరియాకి స్కూల్స్ కావాలా, డెవలప్ కావాలా. అయితే గత ప్రభుత్వం క్లోజ్ చేసేసింది. అయితే ఈరోజు ఇక్కడికి వస్తే చర్చిలోనే అడిగారు, సార్ ఈ స్కూల్ని ఎలా చేస్తారు ఏందని. అయితే నెల్లూరులో విఆర్ హై స్కూల్, విఆర్ కాలేజీలో నేను చదివా. కానీ ఆ స్కూల్ కూడా మూసేశారు, అది కూడా రన్ కావట్లే. నేను 14-19లో ఉన్నప్పుడు ఆ స్కూల్ పైన ఒక జూనియర్ కాలేజీ పెట్టాను. 11th and 12th IIT coaching ఆ రోజు మేయర్ అజీజ్ గారు మున్సిపల్ కార్పొరేషన్ తరఫునే పెట్టించాను. రెసిడెన్షియల్ పెట్టించాను, 300 మంది పిల్లలు చదివేటట్టుగా. ఒక 150 మంది నెల్లూరు పిల్లలు, ఒక 150 మంది వేరే జిల్లాలో కూడా ఇచ్చాం. బ్రహ్మాండంగా తయారయ్యారు. ఈరోజు ఐఐటిలో చదువుతున్నారు, ఎన్ఐటిలో చదువుతున్నారు, చదువు అయిపోయి బయట కూడా వచ్చి ఉన్నారు. ఈరోజు ఎంతోమంది అవపడుతున్నారు, చెప్తే సార్ మేము చదివాం మళ్ళీ దాన్ని పునరుద్ధరించమని. కానీ గత ప్రభుత్వం దాన్ని హాస్టల్ క్లోజ్ చేసేసింది. ఎందుకు క్లోజ్ చేస్తారో తెలియదు వాళ్ళకి. ఒక మంచి పని చేస్తే అది ఏ ప్రభుత్వం అయినా కొనసాగించాలా, కొనసాగించకుండా ఆపటం తప్పు. సరే, ఈరోజు మళ్ళా నేను మంత్రి కాక ముందే, ఎలక్షన్లకు ముందే ప్రామిస్ చేశా, మళ్ళా అక్కడ ఒక మంచి స్కూల్ పెడతానని, 2000 మంది పేద నిరుపేద విద్యార్థులకు అడ్మిషన్ ఇప్పిస్తాను. అది కూడా సర్వేపల్లి కాలువ కట్ట మీద, జాఫర్ కెనాల్ కట్ట మీద, పెన్నా రివర్ కట్ట మీద కొన్ని స్లమ్స్లో పేదలు నిరుపేదలు ఉండారు.
తల్లులు ఇళ్లలో పాచి పని చేసుకుంటున్నారు. స్కావెంజర్స్, స్వీపర్స్, రోజు కూలికి పోయేవాళ్ళు. ఇలాంటి పిల్లలని చదివించలేక బాధపడుతున్నారు. నేను యాక్చువల్గా ఎలక్షన్స్ ముందు ప్రతి ఇల్లు తిరిగా, నా కంటితో చూసా, చెవులతో విన్నా. అందుకనే ఎలక్షన్స్ ముందు చెప్పా క్లియర్గా, 2000 మందికి పేద నిరుపేదలకి high quality of education, high quality of education Nellore టౌన్లో ఎక్కడా లేని విధంగా హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తానని. ఆ నేపథ్యంలోనే మన కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్కి, మున్సిపల్ కమిషనర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. మన ఇన్స్పెక్షన్ కూడా నేను చేశా. విఆర్ఐ స్కూల్ని దాన్ని కంప్లీట్గా బిల్డింగ్ మొత్తాన్ని మోడర్నైజ్ చేయమని కన్సర్న్ మంత్రి గారితో కూడా మాట్లాడిన, ఎడ్యుకేషన్ మంత్రితో. ఆయన ఇమీడియట్గా నెల్లూరు ఒకటి, కుప్పం ఒకటి, మంగళగిరి, శ్రీకాకుళం ఇలా నాలుగైదు ప్లేసుల్లో స్టార్ట్ చేయడానికి వారు కూడా యాక్సెప్ట్ చేశారు. 2000 మందికి అక్కడ అయిపోతుంది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్. ఈ యొక్క ఎలవారిదిలో 47 మంది ఉన్నారంట. ఆ 47 మందికి అక్కడ ప్రొవిజన్ ఇస్తున్నాను. ఈ 2000 మందికి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఉచిత ఎడ్యుకేషను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కూడా ఉచితంగా ఉంటుంది. అది కార్పొరేషను తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు కలిసి చేసే విధంగా చేస్తున్నాను. దాంట్లో ఈ ఎలంవారి దీనిలో ఉన్న ఆ 47 మంది విద్యార్థులు ఎవరైతే ఈ స్కూల్లో చదువుతూ ఈ స్కూల్ మూసేశారో వాళ్ళందరికీ అడ్మిషన్ ఇస్తానని ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా ఈ ఎలంవారి దీని యొక్క తల్లులకు తెలియజేస్తున్నాను. Thank you.
వాళ్ళందరితో కలిసి పండగ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అక్కడ అందరు ప్రజలు కానీ ఈ యొక్క క్రిస్టియానిటీ గొప్పతనం ఏంటంటే వాళ్ళ వరకే కాకుండా ప్రార్థన చేసుకునేది వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ కోసమే కాకుండా సమాజం కోసం. అలాగనే రాజ్యంలో ఎవరైతే అధికారంలో ఉన్నారో రాజులు, అధికారులు, వాళ్ళందరి కోసం కానీ ప్రార్థన చేయడం ప్రత్యేకత. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర పరిస్థితి గురించి కానీ అన్ని చర్చెస్లో ఈరోజు ప్రార్థన చేయడం సంతోషం. ప్రతి ఒక్కరికి మరోసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారితో పాటు ఈరోజు నెల్లూరు నగరంలోని 13వ డివిజన్లో ఉన్నటువంటి ఎలంవార్దిన్లో ఆర్సీఎం చర్చికి పవిత్ర క్రిస్మస్ సందర్భంగా ప్రార్థన రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్, ప్రజలందరూ కలిసి నారాయణ సార్ గారి కోసం, ప్రజల కోసం, రాష్ట్ర ప్రభుత్వం కొరకు ప్రార్థన చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల బాగుండాలని, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఈరోజు నారాయణ సార్ కూడా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ పవిత్ర క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ సోదరి సోదరులందరికీ హృదయపూర్వక అభినందనలు.